Welcome to our channel. ఈరోజు మనం మధ్యయుగ భారతదేశ చరిత్ర, మిడివల్ Indian History అనే సబ్జెక్ట్లోని మరాఠా సామ్రాజ్యం అనే టాపిక్లోని కొన్ని ఇంపార్టెంట్ ప్రశ్నల గురించి మనం ఈరోజు తెలుసుకుందాం. అదేవిధంగా మన ఛానల్ ద్వారా టెలిగ్రామ్ ఛానల్ కూడా ఉంది. దీని ద్వారా మీరు ఎప్పటికప్పుడు current affairs and job notifications అనేవి తెలుసుకోవచ్చు. మీ సలహాలు, సూచనలు మాకు మెసేజ్ ద్వారా తెలియజేయండి. ఫస్ట్ క్వశ్చన్, శివాజీకి యుద్ధ విద్యలు, పరిపాలనలో శిక్షణ ఇచ్చింది ఎవరు? ఆన్సర్ ఏ దాదాజీ కొండదేవ్. శివాజీకి సంబంధించి సరికాని జత? ఆన్సర్ సి షైస్తా ఖాన్. శివాజీతో పోరాడిన గోల్కొండ అధికారి, ఇది కరెక్ట్ అయినది కాదు. అఫ్జల్ ఖాన్ శివాజీతో పోరాడిన బీజాపూర్ సేనాని. రాజా జైసింగ్ శివాజీతో పోరాడిన ఔరంగజేబు అధికారి. ముకరబ్ ఖాన్ సంభాజీని అంతం చేసిన ఔరంగజేబు సేనాని. ఇవన్నీ కరెక్ట్ ఆన్సర్స్, ఒక సి మాత్రం రాంగ్ ఆన్సర్. నెక్స్ట్ క్వశ్చన్, మరాఠాలు గెరిల్లా యుద్ధ పద్ధతులను ఎవరి నుంచి నేర్చుకున్నారు? ఆన్సర్ is C Ahmednagar ప్రధానమంత్రి మాలిక్ అంబర్ ద్వారా నేర్చుకున్నారు. నెక్స్ట్ క్వశ్చన్, శివాజీ ఏ వంశానికి చెందినవారు? ఆన్సర్ డి భోంస్లే వంశానికి చెందినవారు. నెక్స్ట్ క్వశ్చన్, మూడవ పానిపట్టు యుద్ధము జరిగిన సంవత్సరం? Answer D seventeen sixty one. Next question, పీష్వాలకు వంశ పారంపర్య హక్కులు ఇచ్చినది ఎవరు? Answer C Shahu. Next question, మరాఠాల కాలంలో సిలహాదార్ సిలహాదార్ అనేది? ఆన్సర్ బి తాత్కాలిక సైన్యం. నెక్స్ట్ క్వశ్చన్, శివాజీ జన్మస్థలం? Answer A Shivneri. Next question, శివాజీకి సంబంధించిన క్రింది వాటిలో క్రమంలో సరైన క్రమంలో అమర్చండి. శివాజీకి సంబంధించిన క్రింది వాటిని సరైన క్రమంలో అమర్చండి. ఆన్సర్ is B. మొదటిది ఏంటంటే అఫ్జల్ ఖాన్ను అంతం చేయడం, రెండవది షయిస్తా ఖాన్తో పోరాటం, మూడవది ఏంటంటే సూరత్పై తొలి దాడి, నాలుగవది పురందర్ సంధి, చివరిగా పట్టాభిషేకం. ఇవి సరైన క్రమం. Answer is B. Next question, Shivaji వంశం ఏ సుల్తాన్ల దగ్గర పనిచేస్తూ వెలుగులోకి వచ్చింది? Answer C Ahmednagar. Next question, మూడవ పానిపట్టు యుద్ధ సమయంలో Maratha Peshwa? Answer C Balaji Bajirao. Next question, Bijapur సేనాని అఫ్జల్ ఖాన్ సమాధిని శివాజీ ఎక్కడ నిర్మించారు? Answer D Pratapgarh. Next question, Aurangzeb కుమారుడైన యువరాజు అక్బర్కు ఆశ్రయం కల్పించిన మరాఠా రాజు? సంభాజీ. నెక్స్ట్ క్వశ్చన్, శివాజీ తన రాజధానిని పూణే నుంచి ఎక్కడికి మార్చారు? Answer D Raigad. Next question, Maratha రాజ్య చివరి పేష్వా ఎవరు? మరాఠా రాజ్య చివరి పేష్వా? ఆన్సర్ ఏ రెండవ బాజీరావు. నెక్స్ట్ క్వశ్చన్, శివాజీని అంతం చేయడానికి వచ్చి విఫలమైన మొఘల్ మొఘల్ సేనాని ఎవరు? శివాజీని అంతం చేయడానికి వచ్చి విఫలమైన మొఘల్ సేనాని ఎవరు? Answer is B Shaista Khan. Next question, match the following జతపరచండి. Answer is a Peshwa, ప్రధానమంత్రిని పీష్వా అని పిలుస్తారు. అమాత్య ఆర్థిక శాఖ, సరైన్ బత్ సేనాపతి, సుమంత్ విదేశాంగ శాఖ. ఇది దీని యొక్క match the following. Next question, Shivaji పక్క రాజ్యాల ప్రజల నుంచి వసూలు చేసిన పన్ను? Answer A Chauth. Next question, అష్టప్రధానులపైన పర్యవేక్షణ అధికారాలతో తొమ్మిదవ మంత్రి ప్రతినిధిని నియమించినది? Answer C Rajaram. Next question, match the following జతపరచండి.
Answer is C Kotwal పట్టణాధికారి, కార్కున్ రాష్ట్ర గవర్నర్, పాటిల్ గ్రామ అధికారి, తరఫ్దార్ జిల్లా అధికారి. నెక్స్ట్ క్వశ్చన్, శివాజీ ఎంత శాతం భూమి శిస్తు వసూలు చేశారు? Answer C forty percent. Next question, Shivaji ఏ రాజపుత్ర వంశానికి చెందినవాడని ప్రకటించుకున్నారు? ఆన్సర్ సి సిసోడియా వంశం. Next question, match the following, జతపరచండి. Answer B Majumdar accounts, Phadnavis auditor, Jamedar కోశాధికారి, చిట్నీస్ ఉత్తర ప్రత్యుత్తరాలు. నెక్స్ట్ క్వశ్చన్, సిద్ధీలతో పోరాడి సిద్ధీలతో పోరాటానికి శివాజీ నౌకా స్థావరాన్ని ఎక్కడ ఏర్పాటు చేశారు? Answer B Colaba. సిద్ధీలతో పోరాటానికి శివాజీ నౌకా స్థావరాన్ని ఎక్కడ ఏర్పాటు చేశారంటే కోలాబా. నెక్స్ట్ క్వశ్చన్, సిద్ధి సిద్ధీలు అని పిలిచే హబ్షీలు హబ్షీలు ఏ దేశానికి చెందినవారు? Answer D Ethiopia. Next question, Shivaji పాలక మండలి ఏ పేరుతో ప్రసిద్ధి? ఆన్సర్ సి అష్టప్రధాన్. చాలా ఇంపార్టెంట్ క్వశ్చన్ ఇది. నెక్స్ట్ క్వశ్చన్, శివాజీ పురందర్ సంధి చేసుకున్న సంవత్సరం? Answer D sixteen sixty five. Next question, స్వతంత్ర రాజుగా శివాజీ ఎక్కడ పట్టాభిషిక్తుడయ్యారు? Answer A Raigad. Next question, శివాజీకి సంబంధించి సరికానిది? ఆన్సర్ బి శివాజీ సూరత్ను ఒక్కసారి దోచుకున్నారు, ఇది సరైనది కాదు. శివాజీ మీద మరాఠా భక్తి ఉద్యమకారుల ప్రభావం ఉంది. శివాజీ తరువాత సంభాజీ, శివాజీ కుమారుడైన సంభాజీ మరాఠా రాజు అయ్యారు. శివాజీ ఛత్రపతి బిరుదు పొందిన మొదటి మరాఠా పాలకుడు.
నెక్స్ట్ క్వశ్చన్, సయ్యద్ సోదరులతో ఢిల్లీ ఒప్పందం చేసుకున్న Maratha Peshwa? Answer D Balaji Vishwanath. Next question, Attock Attock నుండి కటక్ అనే విజయవంతమైన నానుడికి క్రింది వారిలో దేనితో దగ్గర సంబంధం ఉంది? ఆన్సర్ బి మరాఠాతో. నెక్స్ట్ క్వశ్చన్, క్రింది వాటిలో మూడవ మరాఠా యుద్ధానికి సంబంధించి సరికానిది? ఆన్సర్ ఏ ఈ యుద్ధ సమయంలో మరాఠా పేష్వా మొదటి బాజీరావు. ఇతను మొదటి బాజీరావు కాదు, రెండవ బాజీరావు. మరాఠా యుద్ధము మూడవ మరాఠా యుద్ధానికి సంబంధించిందంటే ఈ యుద్ధంలో మరాఠా పేష్వా ఎవరంటే రెండవ బాజీరావు. ఈ యుద్ధము అహ్మద్ షా అబ్దాలీతో జరిగింది. మరాఠా వీరుడు సదాశివరావు మరణించాడు. ఈ యుద్ధంలో గెరిల్లా తంత్రాన్ని పాటించలేదు. నెక్స్ట్ క్వశ్చన్, క్రింది వాటిలో ఏ యుద్ధాన్ని పిండారి యుద్ధం అంటారు? ఆన్సర్ సి మూడవ ఆంగ్లో మరాఠా యుద్ధం. ఇదే చిట్ట చివరి మరాఠా సామ్రాజ్య పతనానికి ఈ యుద్ధమే కారణం. నెక్స్ట్ క్వశ్చన్, బాలాజీ బాజీరావు అనంతరం మరాఠా పేష్వా? ఆన్సర్ బి మొదటి మాధవరావు. నెక్స్ట్ క్వశ్చన్, మూడవ ఆంగ్లో మరాఠా యుద్ధ సమయంలో British governor general? Answer C Lord Hastings. Next question, పీష్వాలలో రెండవ శివాజీ అని ఎవరిని పిలుస్తారు? ఆన్సర్ ఏ మొదటి బాజీరావు. నెక్స్ట్ క్వశ్చన్, సంగమేశ్వర యుద్ధంలో మరణించిన మరాఠా పాలకుడు? Answer is B Sambhaji. ఇతను శివాజీ కుమారుడు సంభాజీ. నెక్స్ట్ క్వశ్చన్, మూడవ మరాఠా యుద్ధ ఫలితం? ఆన్సర్ బి పైవన్నీ. మరాఠా కూటమి ఓటమి చెందడం, మొఘల్ బలహీనత బహిర్గతమవటం, ఆంగ్లేయుల విజృంభణకు దారితీయడం. నెక్స్ట్ క్వశ్చన్, శివాజీకి పట్టాభిషేకం జరిపిన పండితుడు? ఆన్సర్ ఏ విశ్వేశ్వర భట్. చివరగా శివాజీ అనంతరం మరాఠా పాలకుడు?
Answer is C Rajaram. Sorry Sambhaji. Shivaji కుమారుడు సంభాజీ అనంతరం మరాఠా పాలకుడు ఎవరంటే రాజారాం. ఈ క్వశ్చన్స్ అన్ని చాలా ఇంపార్టెంట్. అదేవిధంగా ఇవన్నీ కూడా మీకు పీడిఎఫ్ రూపంలో వీడియో డిస్క్రిప్షన్లో లింక్ అనేది షేర్ చేయడం జరుగుతుంది. అదేవిధంగా మీ సలహాలు, సూచనలు మాకు మెసేజ్ ద్వారా తెలియజేయండి.